నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మినపప్పుతో అల్లం గారెలండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా, అలాగే మిక్సీలో వేసుకున్నా సరే మనకి గుల్లగా వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా వీటి కోసం నేను ఇక్కడ మినపగుండ్లను తీసుకున్నానండి. ఈ మినపగుండ్లు వచ్చేసి మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువ నానబెట్టుకున్నారంటే మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. నేను ఇక్కడ గ్రైండర్లో వేసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకున్నట్లయితే కొద్దిగా చల్లటి వాటర్ పోసుకొని రుబ్బుకోండి. ఎందులో వేసుకున్నా సరే ఈ విధంగా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. మనకు పిండి ఏమాత్రం లూజ్ అయినా సరే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని మనం తినే కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం తీసుకొని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇందులోనే మనకి రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పిండిలోకి ఇదంతా కూడా వేసుకోవాలి. అదే మనం పిండిని మిక్సీలో రుబ్బుకున్నట్లయితే ముందే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని పట్టుకొని దాంట్లోనే పప్పు వేసి రుబ్బుకోవచ్చండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా పిండికి బాగా పట్టాలి. పిండిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకోవాలి. ఈ విధంగా చేతిని అద్దుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనకి చేతిలోనే వడలాగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేతిలోనే ఒత్తుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. పిండి ముద్దను తీసుకుని ప్రతిసారి చేతిని ఒకసారి తడుపుకోవాలండి. అలా తడుపుకుంటేనే మనకి ఆయిల్లోకి ఈజీగా జారుతుంది. ఈ విధంగా చేతిలోనే మనకి రౌండ్ షేప్ వచ్చేలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టి ఒక్కసారి బొటన్ వేలుతో నెట్టామంటే ఆయిల్లోకి ఈజీగా దిగిపోతుంది. ఇలాగే కళాయికి పట్టినన్ని వేసుకొని వెంటనే కదిలించకుండా ఒకవైపు మంచి కలర్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా చేతిలోకి డైరెక్ట్గా చేసుకోవడం రాకపోతే ఒక క్లాత్ని తడిపేసి క్లాత్ మీదైనా చేసుకోవచ్చు, లేదా టీ స్ట్రైనర్ మీదైనా చేసుకోవచ్చండి. లేదా ఈ విధంగా చిల్లులు గరిటె ఉందనుకోండి, దాని వెనక కూడా ఒక్కసారి నీళ్ళద్ది దాని మీద చేసి ఆయిల్లో వేసుకోవచ్చు. వీటన్నింటికన్నా మనకి చేతిలో చేసుకోవడం నేర్చుకుంటే చాలా ఈజీ అవుతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో వడలు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఈ విధంగా మీరు కూడా చేసుకొని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.